తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. టీఆర్ఎస్ పార్టీ ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీగా ఎన్నికైండో, నాకు ఈ ఎమ్మెల్సీ వద్దు అని చెప్పి ఇసిరి పారేస్తే ప్రజల నెత్తి మీద భారంగా ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అదే బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ క్యాండిడేట్ని పెట్టి మాకే ఓటేయండి అని అడుగుతున్నారు. ఇది ఎంత విడ్డూరంగా ఉందో ప్రజలు గమనిస్తున్నారు. ఇది విడ్డూరం కాదు, చాలా శోచనీయం. ప్రజాసొమ్మును వృధా చేయడమే కాకుండా ప్రజల నెత్తిన ఈ ఉప ఎన్నికని బలవంతంగా రుద్దారు. కాబట్టి ఏదైతే కేసీఆర్ ఉద్యమ ముసుగులో ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని దోచుకున్నాడో, ఈ పదేళ్ల పాటు తీన్మార్ మల్లన్న తన మాధ్యమాల ద్వారా అనేక రకాల కుంభకోణాలు బయటికి తీసుకొచ్చి ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా కేసీఆర్ మీద ఒంటరి పోరాటం చేశారు. ఈ పోరాటానికి తగిన ప్రతిఫలం మనం ఏమైనా ఇయ్యదలుచుకుంటే ఈరోజు మనం ఓటు ద్వారా అతనికి మనం ప్రతిఫలం అందజేయగలుగుతాం. కాబట్టి ఈరోజు ఖమ్మం జిల్లాలో, ఖమ్మం నగరంలో గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏ హామీ అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆరు గ్యారంటీలని తూచా తప్పకుండా అమలు చేస్తాంలో మంత్రి గారు ముందంజలో ఉన్నారు. వారి ఆదేశానుసారం, వారి చెప్పిన సూచనల సలహా ప్రకారం ఈ నియోజకవర్గంలో తీన్మార్ మల్లన్నకు అత్యధిక మెజార్టీ తీసుకొచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మేమందరం కూడా గట్టి పట్టుదలతో కృషి చేస్తున్నాం. ఈ ఆఖరి ఘట్టం మరో గంటన్నరలో ముగియబోతుంది. ఇప్పటికే మా నయాబజార్ బూత్లో సిక్స్టీ పర్సెంట్ వరకు పోలైంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిక్స్టీ పర్సెంట్ పోల్ కావడం అనేది చాలా అరుదు. ఆ ఘనతను సాధించాం. ఇంకొక గంటన్నరలో ఒక ఐదు పర్సెంట్ మూడు పర్సెంట్ వరకు పోలింగ్ అవుతుంది. ఖచ్చితంగా మా బూత్లో, మా పోలింగ్ స్టేషన్లో ఏదైతే ఉందో అత్యధిక మెజారిటీ తీన్మార్ మనకు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో సఫలీకృతం అవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.